పదో తరగతి, ఇంటర్ పరీక్షలు దగ్గర పడ్డాయి. మంచి మార్కులు, ఉత్తమ ర్యాంకులు సాధించేందుకు విద్యార్థులు రేయింబవళ్లు చదువుతుంటారు. కొందరిలో ఆ తపన కాస్త ఒత్తిడిగా మారి మానసికంగా కుంగిపోతుంటారు. ఆ ఆందోళన, భయాన్ని పోగొట్టేందుకు కొన్ని విద్యా సంస్థలు మోటివేషనల్ సెషన్స్ని నిర్వహిస్తున్నాయి. పక్కా ప్రణాళికతో చదివితే పరీక్షల్లో సులువుగా ఉత్తీర్ణత సాధించవచ్చని ఉపాధ్యాయులు, నిపుణులు చెబుతున్నారు.
రాష్ట్రంలో మార్చి ఒకటి నుంచి ఇంటర్, పదిహేడు నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పరీక్షా సమయమైన ఈ తరుణంలో విద్యార్థులు ప్రణాళికాబద్ధంగా చదవాల్సి ఉంటుంది. కొందరు విద్యార్థులు విద్యా సంవత్సరం ప్రారంభం నుంచే చక్కటి ప్రణాళికతో చదువుతూ పరీక్షలకు ఎప్పుడూ సన్నద్ధంగానే ఉంటారు. మరికొందరు పరీక్షల వేళ మాత్రమే పుస్తకాలతో పోరాడుతూ గట్టెక్కటానికి అలవాటు పడుంటారు. సరైన సన్నద్ధత లేకపోవడం వల్ల ఉత్తమ మార్కులు సాధించడం సాధ్యమవ్వదు. తొలి నుంచి చదువులో వెనకపడిన మరికొందరు పాస్ అవ్వడానికే పోరాటం చేస్తుంటారు. ఇలాంటి విద్యార్థుల్లో ఫైనల్ పరీక్షలంటే ఒత్తిడి, ఆందోళన ఉండడం సహజమే. ఆ ఒత్తిడిని అధిగమించేలా పాఠశాలల యాజమాన్యాలు ప్రత్యేక చర్యలు చేపట్టారు. విద్యార్థులు ఒత్తిడిని అధిగమించడంతో పాటు పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడానికి ప్రభుత్వం కూడా ప్రత్యేక తరగతులు నిర్వహిస్తోంది. వీటిని సద్వినియోగం చేసుకోవాలని ఉపాధ్యాయులు సూచిస్తున్నారు. సిలబస్ రివిజన్లో కొన్ని కిటుకులు పాటించాలని చెబుతున్నారు.
పదో తరగతి హాజరయ్యేటువంటి విద్యార్థులందరూ కూడా ఈ సంవత్సరం మారిన సిలబస్ దృష్ట్యా కొత్తగా పేపర్ వస్తుంది. ప్రతిరోజు ఉదయం ఎక్స్ట్రా ఎనిమిది టు తొమ్మిది గంటలకి క్లాసులు జరుగుతున్నాయి. అట్లాగే ఈవినింగ్ కూడా ఎక్స్ట్రా క్లాసులు జరుగుతున్నాయి. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లోనూ జరుగుతున్నాయి. ప్రభుత్వం ప్రత్యేకంగా సెలవు దినాల్లోనూ ఆదివారాల్లోనూ ప్రత్యేకమైన క్లాసులు నిర్వహించమని చెప్పడం వలన టీచర్స్ అందరూ కూడా నిర్వహిస్తున్నారు. మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నారు. సబ్జెక్ట్ వైజ్ గా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ప్రిపేర్ అవుతూ ముఖ్యంగా ఒక వన్ మార్క్ క్వశ్చన్లు, నాలుగు two marks questions, four marks క్వశ్చన్స్ని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తే పాస్ అవడానికి ఈజీగా ఉంటుంది.
ఈ సమయంలో విద్యార్థులు ఎక్కువగా రివిజన్కి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రివిజన్లో భాగంగా ఇప్పటివరకు బాగా వచ్చినవి ఏమిటి, రానివి ఏమిటి అనేది అవగాహన తెచ్చుకుని ఆ ప్రకారం మొదటి పదిహేను రోజులు రాని విషయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఆ తర్వాత పదిహేను రోజులు ఓవరాల్ రివిజన్ అనేది బాగా చేయాలి. ఏవైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చిన మోడల్ పేపర్స్ని బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే ఇంకా ఎక్కువ మంచి మార్కులు తెచ్చుకోవటానికి అవకాశం ఉండిద్ది. గ్రూప్ డిస్కషన్ ద్వారా వన్ మార్కు టూ మార్క్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే ఎక్కువ కాలం గుర్తుంటాయి.
ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థుల ఆరోగ్యం, ఆహారం పట్ల తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలని నిపుణులు సూచిస్తున్నారు. తీరిక సమయాల్లో ఫోన్లు, టీవీలు చూడటం కన్నా నడవటం, మొక్కలతో గడపటం వంటివి మేలు చేస్తాయంటున్నారు.
ప్రతి ఒక్క విద్యార్థి ఇంటికి రాగానే వాళ్ళు ఈ పరీక్షలకు సన్నద్ధం అవుతున్నారా లేదా, అండ్ ఆ ప్రణాళిక ప్రకారం వాళ్ళు చదువుతున్నారా లేదా అనేటువంటి శ్రద్ధ ప్రతి ఒక్క తల్లిదండ్రి తీసుకోవాలి. కాలేజీలో ఉన్నప్పుడు ప్రతి విద్యార్థి అక్కడ చెప్పేటువంటి విషయాలన్నింటినీ కూడా క్రమం తప్పకుండా నెమరేసుకొని ఈ కాలంలో వాళ్ళు అన్నిటినీ కూడా మనం అంతా కూడా ఫుల్ఫిల్ చేశామా అంటే అవన్నీ కూడా మనం సమగ్రంగా చదువుకున్నామా లేవా, ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఆ ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవటం. సో కనుక దీని ప్రభావం ఇవన్నీ కనుక చేసినట్లయితే ఆ విద్యార్థులు మెరుగైనటువంటి ఫలితాలను సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
టెక్స్ట్ బుక్ నుంచే ఎక్కువగా ప్రశ్నలు అవన్నీ ఉంటాయి కాబట్టి టెక్స్ట్ బుక్ రీడింగ్ అనేటువంటిది వాళ్ళకి ఎంతో ఉపకరిస్తుంది. ఒక మంచి ప్రణాళికను తయారు చేసుకుని ముప్పై రోజులు ఒత్తిడికి గురి కాకుండా రోజు మొత్తంలో ఒక పది నిమిషాలు కూడా స్క్రీన్కి అట్రాక్ట్ అవ్వకుండా ఉంటే ఖచ్చితంగా మీరు జీవితంలో ఎన్నో ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. కొంచెం సేపు మొక్కలతో గడపండి ఒక పది నిమిషాలు, అలాగే కొంచెం సేపు మంచి వాతావరణంలో కొంచెం సేపు నడకని చేయండి. అంతేకాని మొబైల్స్కి కానీ టీవీలకు కానీ అట్రాక్ట్ అవ్వద్దు అనేది నా సూచన.
తెల్లవారుజామున నిద్రలేచాక రెండు మూడు గంటలు, సాయంత్రం మరో రెండు మూడు గంటల అదనపు సమయాన్ని చదువుకోవడానికి వెచ్చిస్తున్నామని విద్యార్థులు చెబుతున్నారు.
ప్రతిరోజు పొద్దున్నే ఐదున్నర ఐదింటికల్లా లెగిచి ఒక టూ అవర్స్ కనీసం మార్నింగ్ ప్రిపేర్ అవటం, ఈవినింగ్ కాలేజ్ నుంచి వెళ్ళగానే ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయ్యి సెవెన్ are seven థర్టీకి బుక్స్ తీసి మళ్ళీ ఈవినింగ్ ఒక త్రీ అవర్స్ అయినా చదవడానికి మేము టైం అనేది సెట్ చేసుకున్నాము. ఆడుకోవడాలు ఇవి కొంచెం కంట్రోల్ చేసుకొని మంచిగా చదువుకుంటున్నాము.
మనం మార్నింగ్ చదువుకున్నది మనకు బాగా ఎక్కుద్ది, మనకు ఆ టైంలో చదువుకునేది బాగా ఎక్కుద్ది. నా సజెషన్ అది, నేను అదే ఫాలో అవుతా అప్పుడు కూడా. అంటే లాంగ్ టర్మ్లోకి మనం స్టోర్ చేసుకోగలుగుతాం ఆ డేటాని.
ఉదయాన్నే లేచి చదువుతాను. మ్యాథ్స్ అనే ఫార్ములాలు రివైజ్ చేసుకుంటాను. కెమిస్ట్రీ కూడా ఫార్ములాలు రాసుకుని చదువుతాను. మ్యాథ్స్ అనేది రెండు గంటలు ప్రాక్టీస్ చేస్తాను. కెమిస్ట్రీ అన్ని రివైజ్ చేస్తాను. ఫిజిక్స్ కూడా అంతే.
కాలేజీలోని ఈ పీరియడ్లో, ఈ టైమ్ ఆఫ్ పీరియడ్లో నేను ఏం చదవాలో నిర్ణయించుకుంటాను. కాబట్టి నాకు లాంగ్వేజెస్ అవని, గ్రూప్ ఆఫ్ సబ్జెక్ట్స్ కానీ నేను అన్నీ ఒక టైం టేబుల్ ప్రకారం చదువుతాను.
గణితం, సైన్స్, సోషల్ విషయాలకు ఒకలా, భాషా పరీక్షలకు మరోలా ప్రణాళికలు వేసుకుని చదవాలని విద్యార్థులకు నిపుణులు సూచిస్తున్నారు.